తెల్లగా మారిన జుట్టుకు వంటింటి చిట్కా. చాలామందిలో చిన్నతనంలోనే జుట్టు తెల్లబడిపోతుంది. ఇతర ఆరోగ్య సమస్యల కారణంగా కూడా ఇలా జరగవచ్చు. సహజ పద్ధతుల్లో చేస్తే తెల్ల జుట్టు కూడా నల్లగా నిగనిగలాడుతుంది. ఉసిరి పొడి చేసుకోండి. అందులో నిమ్మరసం కలిపి పేస్ట్ మాదిరిగా చేసుకోండి. దాన్ని రోజు తలకు పూసుకొని రెండు గంటలు ఆగి తలస్నానం చేయండి. ఇలా రెగ్యులర్గా చేస్తే తెల్ల జుట్టు నల్లగా మారుతుంది. ఉల్లిగడ్డను మెత్తగా మిక్సీ చేయాలి. ఈ పేస్ట్ని తెల్ల వెంట్రుకలు ఉన్న చోట రాయండి. రెండు గంటలు ఆగి తర్వాత షాంపూతో తలస్నానం చేస్తే సరిపోతుంది. ఇలా తరచుగా చేయాల్సి ఉంటుంది. కొబ్బరి నూనెలో నిమ్మరసం కలపాలి. రోజు ఈ రసం తలకు పూసుకుంటూ ఉంటే జుట్టు నల్లగా మారుతుంది. అలాగే తెల్ల జుట్టు కూడా రాకుండా ఉంటుంది. నువ్వులను మిక్సీలో వేసి పేస్ట్ చేయాలి. ఇందులో బాదం ఆయిల్ మిక్స్ చేయాలి. దీన్ని తరచుగా తలకు రాస్తూ ఉండాలి. రోజు క్యారెట్ జ్యూస్ తాగితే కూడా జుట్టు నల్లబడుతుంది. ఫ్లూడో ప్రోటీన్, విటమిన్ బి ట్వెల్వ్ ఎక్కువగా ఉండాలి. మరిన్ని ఆసక్తికరమైన విషయాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.